హలో గాయ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel. Previous షార్ట్స్లో నేనైతే పుట్టింటి నుంచి మెట్టినింటికి సారీ కట్టుకొని వెళ్తున్నాను కదా, అది చూశారు కదా. సో సారీ కట్టుకొని వెళ్ళడానికి మేమైతే అక్కడ పంచాలి కదా, అది మన తెలుగు వాళ్ళు సా sangyam కాబట్టి అక్కడ మేము స్వీట్స్ పంచాలి. అందుకోసం మేమైతే ఇంట్లో హోమ్ మేడ్ తయారు చేసాము. అరిసెలు అండ్ కజ్జికాయలు చేసామండి. అవి ఫైవ్ హండ్రెడ్, ఇవి ఫైవ్ హండ్రెడ్ చేసుకొని తీసుకెళ్ళాము. ముందుగా అయితే మేము నైటే బియ్యం నానబెట్టుకున్నాము. నైటే నానబెట్టుకుంటే అవి బాగా నానతాయి, ఈ అరిసెలు అనేవి కూడా మనకి ఇరగవు. ఇంకా బెల్లం పాకం కూడా బాగా పట్టుకోవాలండి. తర్వాత మేమైతే కజ్జికాయల కోసం గోధుమ పిండి ప్రిపేర్ చేసాము. అత్త వాళ్ళు, పిన్ని వాళ్ళు అందరూ చాలామంది చాలా కష్టపడ్డారు కజ్జికాయలు చేయడం కోసము. ఇంకా అందరు చేస్తున్నారు కదా అని నేను ఒక హ్యాండ్ వేసాను పిండి కలపడంలో. మా హస్బెండ్ వీడియో తీశారు. సో అలా నేను పిండి కలిపాను. ఇంకా పిండి కలిపిన తర్వాత రేకులు చేసాము. నేను రేకులు చేస్తుంటే మా అత్త రేకులలో పొడి వేసి, మనం ఏవైతే కజ్జికాయల కోసం పొడి ప్రిపేర్ చేసుకున్నామో ఆ పొడి మా అత్త వేస్తూ కజ్జికాయలు చుట్టింది. సో అలా మా అమ్మ, మా పిన్ని వాళ్ళు అందరు చేశారు కజ్జికాయలు. ఇంకా మా చెల్లెళ్ళు నేను వీడియో తీస్తున్నాను అనేసి వాళ్ళు వీడియో కోసం అలా వాళ్ళు వర్క్ చేసినట్టు అలా పోజులు ఇస్తూ వీడియో తీపించుకున్నారు. వీళ్ళనైతే నేను ప్రీవియస్ షార్ట్లో పోస్ట్ చేశాను. మా బాబాయ్ సింగపూర్ వెళ్ళే వీడియోలో అయితే పోస్ట్ చేశాను, మా బాబాయ్ కూతుర్లు అని చెప్పేసి. వాళ్ళు ఏదో చేస్తున్నారు, బట్ అయితే వేస్ట్ చేస్తున్నారు మొత్తము. సో అలా మనకైతే కజ్జికాయలు అండ్ అరిసెలు అయితే రెడీ అయిపోయాయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Don't forget to press bell icon. ఇంకా ముందు ముందుగా వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తానండి. మరి వెళ్ళొస్తాను. Bye friends.